రెబల్ స్టార్ వల్ల బాలీవుడ్ కి కక్కలేక మింగలేక తెగమకపడే పరిస్థితి వచ్చింది. ఎలాగంటే మన ఊర్లో మనం కాకుండా ఎవరో వచ్చి డామినేట్ చేస్తే ఎలా ఉంటుంది? అచ్చంగా అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితే బాలీవుడ్ కి వచ్చింది. అక్కడ తెలుగు సినిమాల డామినేషన్ మామూలుగా లేదు. సరే, డామినేషన్ వరకే అనుకుంటే అంతకు మించేలా రికార్డులు కూడా మన వాళ్ళకే దక్కుతున్నాయి. బాలీవుడ్లో ఎక్కువ వసూళ్లు రాబట్టిన టాప్ 2 మూవీస్ తెలుగు సినిమాలే. ఆ రెండు కూడా రెబల్ స్టార్ ప్రభాస్ మూవీలే అయితే ఎలా ఉంటుంది? అదే జరిగింది. బాలీవుడ్ కి తన రికార్డులతో పుండు మీద కారం పూస్తున్నాడు రెబల్ స్టార్.
బాలీవుడ్లో హిందీ హీరోల డామినేషన్ కామన్, టాలీవుడ్లో తెలుగు స్టార్స్ హల్చల్ ఉండడం కామన్. కానీ కథ అడ్డం తిరిగింది. హిందీలో రికార్డులన్నీ తెలుగు హీరోలవే. ముఖ్యంగా పాన్ ఇండియా కింగ్ ప్రభాస్ వల్లే హిందీ వాళ్లకు అక్కడ ఉండాల్సిన రికార్డులన్నీ ఎగిరిపోతున్నాయి. టాలీవుడ్లో ఎక్కువ వసూళ్లు రాబట్టిన సినిమా ఏది అంటే మన మూవీలు కాకుండా ఏ దంగలో జవానో పేరు చెప్తే మనకు ఎలా అనిపిస్తుంది? అచ్చంగా అలాంటి పరిస్థితే బాలీవుడ్కి ఎదురైంది. ఎందుకంటే తెలుగు సినిమాలు టాలీవుడ్లోనే కాదు బాలీవుడ్లో కూడా హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన సినిమాల లిస్టులో చేరి టాప్ ప్లేస్లో దూసుకెళ్తున్నాయి. వాళ్ళ ఏరియాలో ఎక్కువ వసూళ్లు రాబట్టిన సినిమాలు మనవైతే ఆ కిక్కే వేరు. విచిత్రం ఏంటంటే బాహుబలి 2 హిందీలో హైయెస్ట్ వసూళ్లు రాబట్టిన మూవీగా కొనసాగింది. దానికి కొంత దూరంలో kalki ఉంది. హిందీ మార్కెట్ పరిధిలో ఎక్కువ వసూళ్లు రాబట్టిన మూవీల లిస్ట్ చూస్తే బాహుబలి 2 మూవీ 792 కోట్లు కేవలం హిందీ మార్కెట్లోనే రాబట్టింది. నెంబర్ 1గా ఉంది. ఇక 640 కోట్ల వసూళ్ల రికార్డుతో నెంబర్ 2లో ఉంది షారుఖ్ ఖాన్ మూవీ జవాన్. ఆ తర్వాత kalki 639.70 కోట్ల వసూళ్లు రాబట్టి జవాన్ రికార్డు బద్దలు కొట్టే పనిలో ఉంది. హిందీలో ఇప్పట్లో పెద్ద సినిమాలు ఏం లేవు కాబట్టి అక్కడ ఇంకా kalki జోరు కంటిన్యూ అవ్వచ్చు. సో బాహుబలి 2 రికార్డుని హిందీ మార్కెట్లో ఎవరైనా బద్దలు కొట్టే సీన్ ఉందంటే అది ప్రభాసే. తనకు తానే పోటీ కాబట్టి తన రికార్డులు తానే బద్దలు కొట్టగలడని ప్రూవ్ అవుతోంది. ఏదేమైనా మరో 55 లక్షలు kalki కి హిందీలో వసూళ్లు వస్తే బాలీవుడ్లో కూడా భారీగా వసూళ్లు రాబట్టిన సినిమాలేవి అంటే ఆ టాప్ 2 మూవీస్ తెలుగువే అనాల్సి వస్తుంది. ఇది విని తట్టుకోవడం బాలీవుడ్ స్టార్లకు చాలా కష్టం. అసలే సౌత్ సినిమాలు ముఖ్యంగా తెలుగు వాళ్ళ డామినేషన్ను వాళ్ళు భరించలేకపోతున్నారు. అలాంటిది తెలుగు హీరో ప్రభాస్ సినిమాలే బాలీవుడ్లో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన మూవీలంటే ఇప్పుడు వాళ్ళకి పుండు మీద కారం చల్లినట్టే అవుతుంది.